మన దేశంలో దేవాలయాలకు, పుణ్యక్షేత్రాలకు కొదవలేదు. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు గల్లీ గల్లీలో ఏదో ఒక చోట దేవుడు లేదా అమ్మవారి ఆలయం ఉంటుంది. అయితే అత్యధికంగా హిందువులు పూజించే దేవుళ్లలో శివుడు ఒకరు. భోలాశంకరుడైన శివయ్య పూజకు ప్రత్యేకంగా నియమాలు అంటూ ఉండవు. అత్యంత సులభం శివయ్య పూజ. అందుకనే శివాలయాలు ఎక్కడ ఉన్నా రోజు తెరిచే ఉంటాయి. అయితే అరుదుగా తెరిచే ఆలయాలు కూడా కొన్ని ఉంటాయి. అటువంటి ఆలయాల్లో ఒకటి మధ్యప్రదేశ్లోని శివాలయం. ఏడాదికి మూడు రోజులు మాత్రమే స్వామివారి దర్శన భాగ్యం మనకు లభిస్తుంది. అసలు ఆ ఆలయం రాష్ట్రంలో ఎక్కడుంది, ఎందుకు శివుడు మూడు రోజులే భక్తులకు దర్శనమిస్తాడు, ఇలాంటి విషయాలు తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. బుందేల్ఖండ్ ప్రాంతంలో చందేల్ కాలం హస్తకళలకు ప్రసిద్ధిగాంచింది. నేటికి ఈ ప్రాంతంలో చేతి పనులు, శిల్పకళల గొప్పదనాన్ని తెలియజేసే విధంగా ఎన్నో సజీవ సాక్ష్యాలు ఉన్నాయి. ప్రపంచ ప్రఖ్యాత ఖజురహో ఆలయంతో పాటు మాల్థోన్ డెవలప్మెంట్ బ్లాక్లో రెహ్లీ సూర్య దేవాలయం, పాలీలోని హజారియా శివాలయ నిర్మాణంతో భక్తులను, పర్యాటకులను ఆకట్టుకుంటున్నాయి. వీటితో పాటు హజారియా ఆలయం చందేల్ కాలంలోని కళా నైపుణ్యానికి చక్కటి ఉదాహరణగా నిలుస్తుంది. ఈ ఆలయాన్ని పదో శతాబ్దంలో నిర్మించారు. అక్కడి శివుణ్ణి హజారియా మహాదేవుడు అని పిలుస్తారు. అక్కడ ఉన్న శివలింగాన్ని పూజిస్తే వెయ్యికి పైగా లింగాలను పూజించిన పుణ్యం లభిస్తుందని భక్తుల నమ్మకం. అయితే ఈ ఆలయాన్ని భక్తులు ఏడాదికి కేవలం మూడు సార్లు మాత్రమే సందర్శించగలరు. ఎందుకంటే ఆ ఆలయం చారిత్రక ప్రాముఖ్యం కారణంగా పురావస్తు శాఖ ఆధ్వర్యంలో ఉంది. కనుక ఈ ఆలయానికి ఎప్పుడూ తాళం వేసి ఉంటుంది. శివరాత్రి, శ్రావణ సోమవారం, కార్తీక పూర్ణిమ రోజుల్లో మాత్రమే ఈ శివాలయాన్ని భక్తుల కోసం తెరుస్తారు. హజారియా మహాదేవుడు మాల్తోన్ డెవలప్మెంట్ బ్లాక్లోని పాలీ గ్రామ సమీపంలో నిర్మించిన ఈ శివాలయం చందేల్ కాలం నాటి చేతి పనులు, శిల్పకళకు సాటిలేని ఉదాహరణగా నిలుస్తుందని పురావస్తు విభాగ అధిపతి డాక్టర్ నగేష్ దూబే చెప్పారు. అంతేకాదు, ఈ ఆలయానికి సంబంధించిన అనేక ముఖ్య విషయాలను గురించి చెబుతూ ఈ ఆలయం పాలీ గ్రామానికి నైరుతి దిక్కులో జాతీయ రహదారి నలభై నాలుగు సమీపాన ఉన్న అడవిలో ఓ కొండపై ఉంది. ఈ ఆలయ గర్భగుడిలో శివలింగం ఉంది. ఆలయ ప్రవేశద్వారం మధ్యలో త్రిభంగా భంగిమలో శివపార్వతి శిల్పాలను చెక్కి ఉంచారు. చందేల్ కాలం నాటి ఈ ఆలయాన్ని స్థానిక ప్రజలు హజారియా మహాదేవ అని పిలుస్తారు. ఇప్పటికే ఈ ఆలయంలో కొంత భాగం శిథిలావస్థలో ఉంది. ఆలయంలో గర్భగుడితో పాటు వెలుపల నంది విగ్రహం ఉంది. ఆలయం చుట్టూ విరిగిపోయిన విగ్రహాలు ఉన్నాయి. వాటిలో దేవతల, అప్సరసల విగ్రహాలు కూడా ఉన్నాయి. ఆలయ గర్భగుడిలో ప్రతిష్ఠించిన శివలింగంలో వెయ్యి ఎనిమిది శివలింగాలు ఉన్నాయి. అందువల్ల ఈ ఆలయాన్ని హజారియా మహాదేవ ఆలయం అని పిలుస్తారు.